అందరికి నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి లింగాపూర్లో జరిగే లక్ష్మీనరసింహస్వామి జాతరకు అయితే మనం వచ్చేసినాము. ప్రతి మాఘపూర్ణిమ ప్రతి సంవత్సరం మాఘపూర్ణిమ స్టార్ట్ అవ్వగానే మాఘపూర్ణిమ రేపనగా ఇక్కడ ఎడ్ల బండిల పోటీలు కూడా జరుగుతాయి. అక్కడికి మనం వచ్చేసినాం. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అన్నదానం కూడా అన్నదానం కూడా మా అన్నప్రసాదం కూడా స్వీకరించినాం. స్వామివారిని కూడా దర్శించుకున్నాం. ఎడ్ల బండి పోటీలు కూడా ఇక్కడ ఎంత అద్భుతంగా జరుగుతున్నాయి అనేది ఇప్పుడు చూపెడతాను మీకు. మీరు కొత్తగా చేస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోని లైక్ చేయండి, మంచి కమెంట్ చేయండి. మీరు కూడా ఇప్పుడు ఈ ఊరికి వస్తే మాత్రం ఎడ్ల బండిలు మాత్రం మిస్ అవ్వకండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఎక్కడంటే జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లింగాపూర్ గ్రామంలో అయితే ఎడ్ల బండిల పోటీలు అద్భుతంగా అయితే జరుగుతాయి. ఇవన్నీ ఎడ్లు కనబడే అన్ని పోటీకి ఇప్పుడు సిద్ధమవుతున్నాయి. ఎడ్ల బండి పోటీలు అయితే చాలా అద్భుతంగా జరుగుతాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూసారా? మీరు చూడకపోతే కింద కామెంట్ చేయండి. ఒకటి చూసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, ఊరికి వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. లేకుంటే ఈ ఊరు నుంచి చూస్తున్న వాళ్ళు కూడా ఆ ఊరి పేరు చెప్పి ఈ ఊరి నుంచి చూస్తున్నాం అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో ఎడ్ల బండి పోటీలు అయితే మనం ఎంజాయ్ చేద్దాం. చూ
ఎంతసేపు అవుతుంది స్టార్ట్ అయ్యేసరికి? ఎంతసేపు అవుతుంది? చాలా అవుతుంది. నిమిషాలు అవుతాం.
మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ పోటీకి అయితే అంతా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఈ గీత నుంచి స్టార్టింగ్ పాయింట్ ఎడ్ల బండిలు ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ ఏం దాకా తీసుకుపోతారు. మరి నేను అక్కడ నీకు బండి కట్టేటప్పుడు స్టార్టింగ్ చూపెట్టాను కదా, రెండు ఎడ్లను బండ్లు కడుతున్నా, అదే లాస్ట్ ఎండింగ్ పాయింట్ అక్కడ దాకా చూపెడతారు. అండ్ వచ్చేసి చూసుకోవచ్చు మనం ఇక్కడ కార్యకర్తలు అంతా వచ్చేసి మొత్తం రెడీ చేస్తున్నారు. మనం బిల్డింగ్ పైన ఎక్కేసి అయితే మీకు చూపెడుతున్నాను వీడియో బాగా రా మంచిగా రావాలని. చూసుకోవచ్చు మనం ఎడ్ల బండి అయితే ఇట్లా వచ్చేస్తున్నాయి. మెయిన్ ఈ గేమ్ వచ్చేసి ఏంటంటే తక్కువ సమయంలో ఎవరి ఎడ్ల బండి ముందు వెళ్తుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజు, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకు గిఫ్ట్లు గిఫ్ట్లు ఉన్నాయి మంచిగా. చలో అయితే వీడియో పోటీ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ ఎడ్ల బండి తక్కువ సమయంలో ఎవరు గెలుస్తారు అనేది వాళ్ళు first prize, second prize, third prize ఇలా ఉంది. చలో వీడియోని అయితే ఎంజాయ్ చేద్దాం. మనం ఇక్కడ చూసొచ్చు, ఎడ్లను అన్ని పూజలు చేస్తున్నారు. ఇక్కడ పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు చూపించి గేమ్ అయితే మొదలు పెడతారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీడియో ఇక నెక్స్ట్ వీడియో వచ్చేసి మేడారం జాతరకి అయితే వెళ్తున్నాను. మినీ జాతర జరుగుతుంది కదా, ఆ వీడియో కూడా మన ఛానల్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. చలో పోటీ అయితే ప్రారంభమవుతుంది, చూద్దాం పోటీని అయితే రండి.
Black and white డబ్బా డబ్బా బ్లాక్ అండ్ వైట్ లైన్ లా బ్లాక్ ఆరా ఫస్ట్ ఆరెంజ్ లా. నేను ఎక్కడ చూస్తున్నా తెలియదు. ఎక్స్ట్రా క్వశ్చన్ తెలియదు.
రెండు ఒకటి చాలు.
నాగపట్నం బస్సు వచ్చి ఉన్నది. ఒక లైన్ రూపు బస్సులు నిలబడి ఉండండి.
లంచ్ ఆడుకున్నాడు, ఘోరంగా వచ్చిండు. పొట్టు కట్టని దొరుకుతుంది.
వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మినీ మేడారం జాతరకి అయితే వెళ్తున్నాము. ఆ వీడియో కూడా వస్తుంది. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. పాత వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి మన విజిట్ ఛానల్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్, సీ you.